మిత్రులారా, మీకు ఈరోజు అందమైన అద్భుతమైన ఇండోర్ ప్లాంట్ని పరిచయం చేస్తున్నాను. నాసా వాళ్ళ అధ్యయనం ప్రకారం ఇది గాలిలో విషకారకాలైన కార్బన్ మోనాక్సైడ్, ఫార్మాల్డిహైడ్, బెంజిన్ వంటి వాయువుల్ని హరిస్తుంది. ఇది ఇంటికి శాంతిని, సఖ్యతను, సద్బుద్ధిని తీసుకొస్తుందని షాంగ్షుయ్ ప్రకారం నమ్ముతారు. దీనికి తక్కువ నీళ్లు పడతాయి, తక్కువ సూర్యకాంతి. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇది పగలే కాదు, రాత్రి కూడా ఆక్సిజన్ని విడుదల చేస్తుంది. ఇది మన ఇంటికి సమతుల్యతను, స్వచ్ఛతను, శుభ్రతను, శాంతిని తీసుకురావటానికి మనం ఆహ్వానించాలి. ఈరోజు మీరు ఇది తెచ్చుకుంటారని నేను భావిస్తున్నాను. అలానే ఇది క్యాన్సర్ కారకాలైన ఆర్గానిక్ వోలటైల్ కాంపౌండ్స్ని కూడా తగ్గిస్తుంది. చూడండి ఎంత అందమైన ఆకులు, పూలు, ఇవన్నీ కూడా ఫంగస్ వ్యతిరేక గుణాలు కలిగి ఉన్నాయి. దీన్ని నేను మా చిన్న అబ్బాయి బెడ్రూమ్లో పెట్టాను. మీరు కూడా ఈ మొక్కని ప్రేమగా మీ ఇంటికి ఆహ్వానిస్తారని, పచ్చదనంతో శాంతిని, శుభ్రతని ఆహ్వానిస్తారని ఆశిస్తున్నాను.